మా కేసీఆర్ ఏమో ఇట్లా పట్టుకుంటాడు, అసెంబ్లీకి పోయి కొట్లాడాలి. రేవంత్ మీద ఫైట్ చేసే లెవెల్ కేసీఆర్ ఉండాలి, అంతే కదా.
రుణమాఫీ అయింది, మళ్ళా రైతు భరోసా వస్తాయట. మొత్తంలో మొత్తం బాగానే అనిపించింది.
4000 పింఛన్, 4000 పింఛన్ లేదు, నీళ్లు లేవు, కాలం లేదు, ఇక గిట్టిన బతున్నాం, ఏం లేదు.
మీకు బస్సు ఉచితం ఇచ్చింది కదా?
బస్సు ఊరికే పోతాం బస్సుకు.
ఓకే, మీకు అంటే ఇప్పుడు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ జరిగిందా మీకు?
నాకైతే జరిగింది.
మీకు రేవంత్ రెడ్డి పరిపాలన బాగా అనిపిస్తుందా, కేసీఆర్ పరిపాలన బాగా అనిపిస్తుందా?
రేవంత్ రెడ్డి జర బాగా అనిపిస్తుంది.
రేవంత్ రెడ్డి బాగా అనిపిస్తుంది. మీకు గత ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ జరిగిందా?
అప్పుడు కూడా జరిగింది.
అంటే మీకేంది ఇప్పుడు రుణం అవుతుంది అన్న నమ్మకం, మాఫీ అవుతుంది అన్న నమ్మకం మీకుందా? నమ్మకం లేదు. నమస్తే, welcome to ISM TV. నేను మీ కొమ్మినేని రంజిత్. ప్రస్తుతం మనం మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సొంత కాన్స్టిట్యున్సీలో ఉన్నాం, gajwelలో ఉన్నాం. మరి ఇక్కడ రైతు రుణమాఫీ గురించి రైతులు ఏమనుకుంటున్నారు? మరి వాళ్ళు రైతు రుణమాఫీ పట్ల సంతోషంగా ఉన్నారా? ఇచ్చిన ఈ రెండు విడతలలో రైతులకు రుణమాఫీ అందిందా లేదా? దీనిపై వాళ్ళ అభిప్రాయం ఏందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు పెద్ద మనిషి?
నా పేరు అంజిరెడ్డి.
అంజిరెడ్డి. రుణమాఫీ అయిందా మీకు?
కాలే.
ఎంత ఉన్నాయి రుణం?
నాకు 1,35,000 ఉన్నది.
1,35,000 అంటే మరి రెండు విడతలు కావాలి కదా మీకు?
రెండో విడతలు అయ్యేది ఉండే కానీ మా భార్యకు నాకు ఒకటే రేషన్ కార్డు కాబట్టి ఆమెకు 1,60,000 ఉన్నది. రెండు ఒకసారి కలిసి చేస్తారన్న ముచ్చట అన్నాడు ఫీల్డ్ ఆఫీసర్.
ఒక రేషన్ కార్డు మీద పొరగొట్టు. అవునా? కాబట్టి మీరు మూడో విడతలు అవుతుంది అన్న.
మూడో విడతలు
అంటే అవుతుంది అన్న నమ్మకం ఉన్నదా మీకు?
అవుతుందని నమ్మకం ఉన్నది. కానీ ఏమన్నా మళ్ళా కేసీఆర్ చేసినట్టు అవకతవకలు లాస్ట్ ఫైనల్ అవుతుందా అని భయం.
అంటే కేసీఆర్ అన్న అవకతవకలు
అవకతవకలు చేసిండు లాస్ట్ ఫైనల్ చేయకనే భయం. కొంతమంది చేసిండు, కొంతమంది చేయలేదు.
ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్
ఇప్పుడైతే మంచిగానే ఉంది, చేస్తాడని నమ్మకం అయితే ఉన్నది.
రైతు బంధు వస్తుందా మీకు?
రైతు బంధు మొన్నటిదాకా వచ్చింది కానీ ఇప్పుడు పర్లేదు కదా. ఇప్పుడు ఇది జూన్ జూలైలో పడేది ఉంటే పర్లేదు.
మీకు రేవంత్ రెడ్డి పరిపాలన బాగా అనిపిస్తుందా, కేసీఆర్ పరిపాలన బాగా అనిపిస్తుందా?
రేవంత్ రెడ్డిదే జర బాగా అనిపిస్తుంది.
రేవంత్ రెడ్డి బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు మీ ఎమ్మెల్యే కేసీఆర్ గారు ఉన్నారు కదా, మాజీ ముఖ్యమంత్రి.
ఇప్పుడు ఎమ్మెల్యే gajwel కాన్స్టిట్యున్సీ కేసీఆర్ ఉన్నాడు.
మరి gajwelకు బాగా పనిచేస్తున్నాడా? బాగా డెవలప్మెంట్
ఇప్పుడు ఇక ఫామ్ హౌజులనే ఉండబట్టి gajwelకి ఏం పని చేస్తుండు ఇప్పుడు?
అంతే.
ఇక ఇప్పుడు ఎందుకంటే నర్వస్లో ఉన్నాడు కదా ఓడిపోయినా అని, ఏం పనులు లేవు. ఇక gajwel కాన్స్టిట్యున్సీకి ఏం అయ్యేటట్టు కూడా కనబడతలేదు. రేవంత్ రెడ్డి కొడంగల్కే చేసేటట్టున్నాడు.
అంతకుముందు రెండు సార్లు అధికారంలో ఉన్నాడు కదా, అధికారంలో ఉన్నప్పుడు మీకు బయటకు వచ్చి కలిసేవాడా? అంటే జనం మధ్యలోకి వచ్చేవాడా?
రాలే రాలే, ఎప్పుడు పోయినా ఫామ్ హౌస్
ఫామ్ హౌస్.
జనాలకి ఎప్పుడు రాలే.
సో మీకు ఇప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డి పరిపాలన బాగా అనిపిస్తుంది.
బాగానే అనిపిస్తుంది.
పరిపాలన మీద నమ్మకం ఉన్నది మీకు?
నమ్మకం.
ఇప్పుడు ఉన్న 6 గ్యారెంటీ ఇస్తారన్న గ్యారెంటీ ఉందా మీకు? నమ్మకం నమ్మకం పచ్చిక నారాయణ, ఏ ఊరండి మీది?
ఉన్నది ఉన్నది ఉన్నది.
కృష్ణ.
మీకు రుణమాఫీ జరిగిందా? మీరు ఎంత ఉన్నది మీకు రుణం?
కాలేదు. 70,000 తీసుకున్నా.
70,000. 70,000 అంటే కావాలి కదా మరి ఫస్ట్ విడతలని?
కాలే కదా.
మళ్ళీ పోయినా పోతే మళ్ళీ 72,200 రూపాయలు కట్టు, రెన్యువల్ చేసుకో అని చెప్పి అంటుండు.
అడిగినారా మరి సంబంధిత అధికారులను? రెన్యువల్కి 72,000 కట్టు అంటే అసలు ప్లస్ పత్తి.
రెన్యువల్ అది.
ఓకే.
దానికి ఇది సో అండ్ సో ఏమీ చెప్పలే మార్గం.
అంటే మీకేంది ఇప్పుడు రుణం అవుతుంది అన్న నమ్మకం, మాఫీ అవుతుంది అన్న నమ్మకం మీకుందా?
లేదు.
నమ్మకం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు అయిందా మీకు?
అయ్యింది. కాలే కాలే. అది సుతా 25% చేస్తాను.
కేసీఆర్.
ఇప్పుడు అంతవరకు చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ అంతే.
సో ఆయన చెప్పినంత వరకు అయితే చేసిండు. సో ఆయన చేయట్లేదు అయితే.
ఫైనాన్స్ చేయలేదు.
అది ఇప్పుడు మీకు కేసీఆర్ పరిపాలన బాగా అనిపిస్తుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగా అనిపిస్తుందా?
కేసీఆర్.
కేసీఆర్. అంటే ఇప్పుడు మీరు మళ్ళీ అవకాశం ఇస్తే కేసీఆర్ రావాలని అనుకుంటున్నారా? కేసీఆర్. ఏం పేరా పెద్ద మనిషి మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఎవరు మీది?
సిరిసిల్ల.
సారా?
సిరిసిల్ల.
మీకు అది రుణమాఫీ జరిగిందా మీకు?
ఇదివరకు జరిగింది.
ఇదివరకు అంటే కేసీఆర్ ఉన్నప్పుడు జరిగింది.
జరిగింది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక జరగలేదా?
ఇంకా రాలే, వస్తుంది అంటారు కానీ రాలే.
ఎంత ఉన్నది మీకు?
150, 1,50,000.
1,50,000. 1,50,000 అంటే మరి రెండో విడత అయిపోలేదు కదా మరి మీకు?
కాలేగా.
అడిగిలా మరి సంబంధిత అధికారులు?
మేము అడగలే, వాళ్ళని అడగలే.
అంటే ఎందుకు అంటే అవుతుందన్న నమ్మకం ఉందా మీకు?
ఉందానే ఇక 15 తారీఖు అవుతుంది అన్నారు. లాస్ట్ హెడ్డింగ్ అయిపోద్ది అన్నారు. ఊరుకున్నాం అంతే.
నమ్మకం అయితే ఉంది అయితే.
ఉంది.
కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఏ వాళ్ళు వస్తే వాళ్ళు మాకు.
మీరన్నా మీ పేరు?
రాజిరెడ్డి.
రాజారెడ్డి గారు. రుణమాఫీ జరిగిందా?
నాకు వచ్చింది 35,000 అయింది.
ఎంత వచ్చింది? 35,000 అంటే మీకు ఫస్ట్ విడతనే అయిపోయి ఉంటుంది.
ఫస్ట్ విడతలనే అయిపోయింది.
మీకు గత ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ జరిగిందా?
అప్పుడు కూడా జరిగింది. అప్పుడు కూడా 35,000 ఉండే, అప్పుడు జరిగింది. మొన్న మళ్ళీ ఇప్పుడు కూడా అయింది.
సో మీకు ఇద్దరు ప్రభుత్వాలలో మంచిగా జరిగింది మీరు. సో సంతోషంగా ఉన్నారు.
మంచిగానే జరిగింది.
మీరు ఒక అవకాశం ఇస్తే మళ్ళీ ఏ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలనుకుంటున్నారా, కేసీఆర్ ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఏదైనా అంతే కదా, ఏదైనా మంచి చేస్తేనే మంచిగా ఉంటుంది.
సో నీకు రెండిట్ల మాఫీ అయింది కాబట్టి మీకు ఏదైనా పర్లేదు అని సంతోషంగా ఉన్నారు.
<laughs> ఏదైనా పర్వాలేదు అట్లా.
అదే. మీ పేరేనా?
నా పేరు తిమ్మారెడ్డిపల్లి, నా మేడల రామచంద్రరావు నా పేరు.
ఏ ఊరు మీది?
మా తిమ్మారెడ్డిపల్లి,
తిమ్మారెడ్డిపల్లి, gajwel కాన్స్టిట్యున్సీ మీది.
gajwel constituency, Kondapaka mandal.
okay. రుణమాఫీ జరిగిందన్న మీకు?
రుణమాఫీ వచ్చింది
ఎంత ఉందన్న రుణమాఫీ మీది?
1,50,000.
1,50,000. అంటే మీకు ఇప్పుడు ఈ రెండో విడతలు అయిపోయిందా, ఫస్ట్ విడతలు అయిందా?
రెండు విడతలు అయింది.
రెండో విడతలు అయిపోయిందండి. సో సంతోషంగా ఉన్నారు మీరు.
ఇప్పటికైతే ఎంతకైనా కానీ కొద్దిగా రైతుల రాజ్యంలో కనిపిస్తుంది అంతే కదా.
రైతు రాజ్యాంగంలో కనిపిస్తుంది అప్పుడు.
రైతులు ఎవరు ఆదుకుంటారో వాళ్ళే కదా.
అంటే
మేము ఏంటంటే ఒక ఎకరానికి 20 రోజుల పెట్టుబడి పెట్టి లాసా లాభమా అన్నట్టు ఏం తెలియదు కాబట్టి ఇప్పుడైతే వాళ్ళతో రుణమాఫీ చేసిన సంతోషమే.
కేసీఆర్ చేసిండ రుణమాఫీ మరి?
కేసీఆర్ కొందరు చేసిండట, మాకు గాలే.
కాదు.
కేసీఆర్ చేసిండట అంటే తక్కువ బడ్జెట్ వరకు చేసిండు. మా అటువంటి 1,50,000 ఉండే మొన్న, అంటే డిసెంబర్ తర్వాత
ఓకే.
కాలే.
ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే గారు ఇప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, చంద్రశేఖరరావు పరిపాలన బాగుందా?
చంద్రశేఖర్ రావు
ఒక రైతు చెప్పండి, చంద్రశేఖరరావు పరిపాలన బాగుందా, మీకు రేవంత్ రెడ్డి పరిపాలన బాగా అనిపిస్తుంది?
ఏం చేద్దాం మరి, ఏం చెప్పినా ఎట్లుంటుంది అంటే ఇది అరికత్తాల బామక్కలకే అవుతుంది అంటే ఇది. ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే చంద్రశేఖరరావు.
అవును.
ఇప్పుడు మాకు అప్పుడు రుణమాఫీ కాలేదు.
అవును.
ఇప్పుడు రుణమాఫీ అయింది.
అవును.
దాన్ని బట్టి ఇక ఇంకేముంటది?
సో మీరు సంతోషంగా ఉన్నారు కాబట్టి మీకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచి అనిపిస్తుంది అంటారు.
అంతే కదా, సంతోషంగానే ఉన్నాం. ఇప్పటికైతే రుణమాఫీ అయింది, మళ్ళా రైతు భరోసా వస్తాయట. మొత్తంలో మాత్రం బాగానే అనిపించింది, బాగానే అనిపిస్తుంది.
బాగానే అనిపిస్తుంది. సంతోషం. చెప్పు, ఎవరైనా చెప్పండి, ఏంది మీ సమస్య ఏమున్నా చెప్పండి.
4000 పింఛన్, 4000 పింఛన్ లేదు, నీళ్లు లేవు, కారం లేదు, ఇక గిట్టిన బతున్నాం, ఏం లేదు.
అంటే ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మీకు పింఛన్ వచ్చిందా మంచిగా?
గదే 2000 పింఛన్, ఇప్పుడు అదే 2000.
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినాయా మంచిగా?
రాలేదా?
మరి ఇప్పుడు వస్తారా నీళ్ళు?
ఏ సార్, ఏ నీళ్ళు
ఇక్కడ వస్తారు. సో మీకు అంటే మీరు కేసీఆర్, మా కేసీఆర్ పరిపాలన బాగుందా మీకు?
ఇక ఆయన ఈయన ఇక ఆయన చేసిండు కానీ ఆయన
అదే మంచిగా ఉంది.
ఏందమ్మా?
అదే మంచిగా ఉంది.
కేసీఆర్ ఉందా? అంటే మరి మీకు ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచిగా అనిపిస్తలేదా?
మరి గవే 2000 ఇస్తానా, గవే 2000 ఇస్తానా పాయ్.
మాకు ఏం తెచ్చిచ్చిండు? ఏమి ఇచ్చిండు?
మీకు బస్సు ఉచితమే ఇచ్చిండు కదా?
నీ బస్సు అలాగే తీసేసి
బస్సు ఊరికే పోతాం బస్కు.
అమ్మా
బస్సు ఊగపోతాం సార్ మేము.
సారు మాట్లాడితే ఎట్లా మాట్లాడతాడో ఏమో అర్థం కాదు మాకు.
ఆ బస్సు లేకున్నా సరే, ఆ కరెంట్ బిల్లు లేకున్నా సరే, ఎందుకు ఆ బస్సు?
ఎవరు మన రేవంత్ రెడ్డి సారా?
అది కూడా మొగోళ్ళ ఆడోళ్ళకే, మన మొగోళ్ళు లేనే లేదు.
లేదు.
మాకు మళ్ళీ
మాకు మళ్ళీ ఎవరైనా మరిపడిగా రుణమాఫీ అయిందా మీకు?
మరిపడగా రుణమాఫీ అయ్యా వచ్చేది ఆడ ఇప్పుడు నెక్స్ట్ దానిలో వస్తుంది.
పేరు వచ్చింది, లిస్ట్ లో పేరు వచ్చింది.
పేరు వచ్చింది. వచ్చింది.
అంటే ఇప్పుడు ఎంత ఉండేది మీ రుణం మీది?
నాదా 1,50,000.
1,50,000. అంటే ఇప్పుడు ఈ రెండో విడతలు వచ్చిందా మీ పేరు? మీకు ఇప్పుడు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ జరిగిందా?
అప్పుడు 25,000 25,000 ఏమో జరిగే కదా.
అంటే మీకు వచ్చింది అప్పుడు మీకు?
అప్పుడు వచ్చింది.
మీకు అంటే అప్పుడు వచ్చింది, ఇప్పుడు మొత్తానికి అంటే మీరు మన కేసీఆర్ గారిని సొంత కాన్స్టిట్యూన్సీ సంబంధించిన వ్యక్తులు కదా మీరు.
అవును.
సో మీకు ఎలా అనిపిస్తుంది? అంటే కేసీఆర్ పరిపాలన బాగా అనిపిస్తుందా మీ?
బట్ మన కాన్స్టిట్యున్సీ పరంగా అంటే ఇక్కడ చెప్పుకోవడానికి అయితే ఎవరు లేరు.
ఓకే.
సమస్యలు ఏమైనా ఉంటే చెప్పాలంటే ఎమ్మెల్యే తరపున ఎవరు ఉండాలి కదా.
అవును. ఓకే.
ఆయన రాడు, ఇంకెవరు లేరు.
ఇప్పుడు రావట్లేదా మరి కేసీ?
ఎక్కడ కనబడతలేదు వచ్చి.
అంటే ఇప్పుడు గత రెండు సార్లు అధికారంలో ఉన్నప్పుడు కనబడ్డా మీకు?
క్యాంపెయిన్కే రాలేదు, క్యాంపెయిన్ కూడా రాలేదు కదా.
కంపెనీ కూడా రాలేదు. సో కంపెనీకి రాకుండానే మీరు ఓట్లేసి గెలిపించుకున్నారా?
అంటే ఇక ముఖ్యమంత్రి కదా
ముఖ్యమంత్రి గారిని గెలిపించుకున్నారు.
అయితే ఏమనుకున్నాం కానీ అప్పుడు ఏమున్నాయి, ఇప్పుడు అవే ఉన్నాయి.
అంటే దీన్ని బట్టి చూస్తే మీ సొంత కాన్స్టిట్యూన్సీలో కూడా మీకు వ్యతిరేకత ఉన్నదన్నమాట.
వ్యతిరేకత అని చెప్పలేం కానీ ఇక పనులు అయితే మామూలుగా అవుతున్నాయి.
సో అదే
జనరల్గా అయ్యేటివన్నీ అవుతున్నాయి, రోజువారీగా అయ్యేటి కార్యక్రమాలు.
పైకి చెప్పలేకపోతున్నారు కానీ.
పైకి చెప్పడం అనే కదన్న, భయపడేది ఏముంది కానీ అంతటి జరిగేటి అవి ఏమున్నాయి, అవే జరుగుతున్నాయి. కొత్తగా ఏం వచ్చినాయి లేవు, పోయినాయి లేవు.
ఓకే.
ఒకటి ఏంటంటే కెనాల్ మాత్రం ఒకటి వచ్చింది.
ఓకే. సో అని రుణమాఫీ జరిగిందా మీకు?
ఇంకా కాలేదు. 1.5 లక్షలు ఓకే అయిందట. మరి 1.5 లక్షలు పైన ఉంటుంది.
1.5 లక్ష పైన ఉన్నాను. సో అంటే ఇప్పుడు 2 లక్షల వరకు అవుతుందన్న గ్యారంటీ ఉందా మీకు?
ఉన్నది.
ఉంది. ఓకే. మీకు అంటే ఇప్పుడు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ జరిగిందా మీకు?
నాకైతే జరగలే.
అయిందన్నా మీకు?
నాకు అయిందన్న,
ఎంత అయిందన్న మీకు?
నాకు 30,000 అయింది.
30,000. అంటే మీకు ఫస్ట్ విడతలాగా అయిపోయింది కావచ్చు.
ఇంకా రాలేదు, క్యాష్ రాలేదు. ఫస్ట్ విడతలు అయింది కానీ ఇంకా రాలేదు. బ్యాంక్ వాళ్ళు అన్నీ తీసుకుంటారు.
ఇంకా మొత్తం మీద అయితే మన చేతికి రాలే, అకౌంట్ అమౌంట్ రాలే.
అమౌంట్ రాలేదు.
అప్లై గిట్లా చేసిన అంత అయిపోయింది.
వస్తారని నమ్మకం ఉంది.
వస్తుంది ఇక, చేసినప్పుడు రాకపోతే ఏమైతుంది?
ఓకే. ఎట్లా అనిపిస్తుంది గవర్నమెంట్?
బాగానే ఉన్నది.
రైతాంగానికి ఓకే అంటున్నారా?
ఇంకా ఏడా ఇప్పుడే స్టార్ట్ కదా, పోయిన సమ్మర్లోనే అయిండే.
ఓకే.
ఇప్పుడు వర్షాకాలంలో ఎరువులు గిట్ల అన్ని సప్లై అయ్యే వరకు నెల పడుతుంది. నెల వరకు ఎరువులు గిట్ల అన్ని మంచిగా సప్లై ఉంటే బాగా అంతే కదా.
మంచిగా చేస్తే మంచిగా అంటారు.
మంచిగా చేస్తే మంచిదే కదా.
ఓకే. అంటే నమ్మకం ఉంది మీకు ప్రభుత్వం పై?
చేస్తాడు నమ్మకం అంటే ఆయనకు ఉండాలి లోపల, చెయ్యాలి హామీ ఇచ్చినందుకు నువ్వు చేయరా అని ఆ ప్రతిపక్షం కూడా నిలదీయాలి.
ఓకే.
మా కేసీఆర్ ఏమో ఇట్లా పడుకుంటాడు, అసెంబ్లీకి పోయి కొట్లాడాలి. రేవంత్ మీద ఫైట్ చేసే లెవెల్ కేసీఆర్ ఉండాలి, అంతే కదా.
లక్ష్మణ్ నా పేరు.
లక్ష్మణ్, రుణమాఫీ అయిందా మీకు?
మాది అయినా 2 లక్షల పైన అవుతలేదు.
ఓకే.
అంతే.
అంటే 2 లక్షల పైన అంటే 2 లక్షల వరకు అయితే పోతాయి కదా.
2 లక్షల వరకు పోవాలి, కానీ మిగతా కట్టాలంటారు కదా, అట్లా ఇబ్బంది అవుతుంది కదా రైతులకు.
యా, ఓకే.
అలా కట్టకుండానే రుణమాఫీ డైరెక్ట్ చేసిస్తే అయిపోతుంది అని చెప్పి.
అంటే కేసీఆర్ పరిపాలన బాగా అనిపిస్తుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
కేసీఆర్ కూడా మంచిగా చేయగా సరిపోదు, కింది స్థాయి ఎమ్మెల్యేలు కూడా వాళ్ళందరూ కూడా మంచిగా చేస్తే అంతా సెట్ అవుతుండే.
అవును. ఓ ఓకే.
మరి కింది వాళ్ళు చేయంగా మొత్తం వెళ్ళిపోయింది ఇక.
అంటే కింది స్థాయి ఎమ్మెల్యేలనే కేసీఆర్కి దెబ్బ పడ్డది అంటారు సార్.
దెబ్బ కంపల్సరీ.